హాయ్ గైస్, అందరికీ కూడాను TELUGU E TUTOR ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే psychology లోని భాషా వికాసం అంటే ఏమిటి, దాని గురించి అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అసలు భాషా వికాసం అంటే ఏమిటి, అసలు భాష అనేది ఎప్పుడు ఉపయోగిస్తాము, దాని గురించి అయితే మనకు ఒక ఐడియా ఉండాలి. సో భాష అంటే ఏమిటి? భాష అనేది ఇతరులతో మనం మన భావాలను పంచుకునే ఒక పరికరం అనేది మనం చెప్పొచ్చు. అంటే మన అంతర్గతంగా ఉండేటటువంటి మన ఆలోచనలు కానివ్వండి, లేదా భావనలు కానివ్వండి, లేదా మానసిక స్థితిని కానీ ఎదుటి వాళ్ళతో వ్యక్తపరచుకోవడానికి ఉపయోగపడే ఒక పరికరమే మనం భాష అని చెప్పవచ్చు. అయితే దీన్ని మనం వ్యక్తపరిచేటప్పుడు కానీ, భాష అనే పరికరాన్ని ఉపయోగించేటప్పుడు కానీ మనకు రెండు రకాల సామర్థ్యాలు అయితే అవసరం ఉంటుంది. ఒకటి, ఎదుటివారు చెప్పింది అర్థం చేసుకోవడం. రెండు, ఇతరులకు మాటల ద్వారా సో మన భావాలు ఏవైతే ఉన్నాయో ఆ భావాలను ఇతరులకు మన మాటల ద్వారా వ్యక్తపరచడం అయితే తెలియాలి. ఈ రెండు సామర్థ్యాలు అనేవి భాషా వికాసంలో అత్యంత ముఖ్యమైనవని మనం చెప్పొచ్చు. అయితే ఈ రెండు సన్నివేశాలు బట్టి మనకు తెలిసింది ఏంటంటే, భాష అనేది మనకు ఆలోచనకు మరియు సమాచార పంపిణీకు మరియు అభ్యసనానికి తోడ్పడే ఒక ఉత్తమమైన పరికరం అని మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు అయితే తెలుసుకున్నారు. అందుకే ఈ భాషా వికాసాన్ని కూడా మనం ఒకసారి నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇందులో మనం భాషా వికాసాన్ని గురించి ముందు వెళ్ళేటప్పుడు ప్రత్యేక శాస్త్రవేత్త అయినటువంటి హాలిడే అనే శాస్త్రవేత్త ప్రకారం అసలు శిశువుకి భాష ఎందుకు అవసరం అని తెలుసుకునే పరిశోధనలో ఆయన కొన్ని కీ పాయింట్స్ అయితే చెప్పాడనమాట. ఆయన ప్రకారం చూద్దాం. భాష వల్ల శిశువుకు తన కోరికలను వ్యక్తపరిచి అవసరాలను తీర్చుకుంటాడు అని చెప్పడం జరిగిందనమాట. అంటే ప్రారంభంలో శిశువు తన అవసరాలను తీర్చుకోవడానికి ఏదైతే ఉందో, తన ప్రైమరీ నీడ్ ఏదైతే ఉందో ఆ ప్రైమరీ నీడ్ను క్లియర్ఫై చేసుకోవడానికి లేదా వాటి అవసరాలను తీర్చుకోవడానికి భాషను అయితే ఉపయోగిస్తాడనమాట. ఇక తర్వాత చూస్తే ఇతరుల ప్రవర్తనను నియంత్రణ చేసుకుంటాడు. తన భాషను ద్వారా ఇతరుల ప్రవర్తనను తన శిశువు నియంత్రణ చేసుకుంటాడని అర్థం. ఇక ఫైనల్గా ఇతరులతో తను ఏ విధంగా ప్రతిచర్య చేస్తాడు అనేది కూడాను ఈ భాషపైనే ఆధారపడి ఉంటుందన్నమాట. అంత విశిష్టతను కలిగి ఉంది కాబట్టి భాషా వికాసాన్ని కూడా మనం అభ్యసించాల్సిన అవసరం అయితే ఉంది. సో భాషా వికాసం అనేది మొట్టమొదట దేని ద్వారా జరుగుతుంది అంటే, భాషా వికాసం అనేది అనుకరణ అభ్యసనం ద్వారా జరుగుతుంది. ఇంకా మనం చెప్పాలంటే భాష అనేది ప్రారంభంలో తన ఎదుట కనిపించే వ్యక్తులు ఉపయోగించే పదజాలాన్ని అనుకరించడం ద్వారా ప్రారంభ దశలో జరుగుతుందని చెప్పవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే బాలుర కంటే బాలికల్లోనే భాషా వికాసం త్వరగా జరుగుతుందన్నమాట.
ఇక చూసుకుంటే ఈ భాషా వికాసం ఏదైతే అనుకుంటున్నామో ఇది ఎన్ని దశలుగా జరుగుతుందని వర్గీకరించవచ్చు అంటే ముఖ్యంగా మనం 4 దశల్లో చెప్పవచ్చు. 1 పూర్వబాల్య దశ, 2 ముద్దు మాటల దశ, 3 శబ్ద అనుకరణ దశ, 4 శబ్ద గ్రాహక దశ. ఇప్పుడైతే ప్రతి దశ ఏ ఏ వయసుల మధ్య ఉంటుంది అండ్ ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో ఒకసారి చూద్దాం. ముందుగా పూర్వ భాషా దశ, దీన్నే మనం ప్రాగ్ భాషా దశ అని కూడా అని పిలుస్తాం అన్నమాట. ఇది మొదట 4 నెలల వరకు ఈ దశ కొనసాగుతుంది. అంటే శిశువు జన్మించిన మొదటి 4 నెలల వరకు ఈ దశ కొనసాగుతుందన్నమాట. ఈ దశలో శిశువు తన శిశు భాష అంటే అసలు పూర్తిగా తెలియదు అనమాట. అసలు భాష అనే భావన శిశువులో ఉండదు. కానీ తన ఇష్టం వచ్చిన రీతిలో ఏం చేస్తాడంటే శబ్దాలను చేస్తాడనమాట. ఈ దశనే మనం ఏమని పిలుస్తాం? పూర్వ భాషా దశ లేదా ప్రాగ్ భాషా దశ అని పిలుస్తాము. తనకి ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేసే దశ ఏది అని అడిగితే మాత్రం పూర్వ భాషా దశ అని చెప్పాలి, లేదా ప్రాగ్ భాషా దశ అని చెప్పాలి. లేదా ప్రాగ్ భాషా దశ అనేది ఏ వయస్సు వరకు కొనసాగుతుందంటే పుట్టినప్పటి నుండి మొదటి 4 నెలల్లో జరుగుతుంది. ఇక రెండవ దశలోకి వెళ్దాం, ముద్దు మాటల దశ. ఈ ముద్దు మాటల దశ చూస్తే 4 నెలల నుండి ప్రారంభమయ్యి 12 నెలల వరకు కొనసాగుతుంది. మరి ఈ దశలో శిశువు ఏం చేస్తాడు? ఈ దశలో శిశువు తన తల్లిదండ్రులను కానీ తన చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులను కానీ గమనించి కొన్ని అర్ధరహిత శబ్దాలను చేస్తాడు. చూసారా? అంటే ఇక్కడే అనుకరణిస్తాడనమాట. అంటే గమనిస్తాడు కానీ అర్ధరహితమైన శబ్దాలు చేస్తాడు. సో ప్రాగ్భాష దశలో అయితే తనకి ఇష్టం వచ్చిన రీతిలో శబ్దాలు చేస్తాడు. ముద్దు మాటల దశకు వచ్చేసరికి అనుకరణ ద్వారా అర్ధరహితమైన శబ్దాలు చేస్తాడు అని చెప్తాం అనమాట. ఇక మూడో దశ చూస్తుంటే మనకి దాన్ని శబ్ద అనుకరణ దశ అని పిలుస్తాం. మరి ఈ దశలో శిశువులో ఎక్కడి నుండి ప్రారంభమవుతుందంటే 1 సంవత్సరం నుండి 1.5 సంవత్సరాలు, అంటే 12 నెలల నుండి 18 నెలల వరకు కొనసాగుతుంది. ఈ దశలో ప్రధానంగా ఏం జరుగుతుంది? సో దశ పేరే శబ్ద అనుకరణ దశ కాబట్టి అనుకరణ ద్వారా కానీ నిబంధన ద్వారా కానీ భాషాభివృద్ధి జరుగుతుంది. గుర్తుంచుకోండి, అనుకరణ చేయడం మరియు నిబంధన ఏర్పాటు చేయడం. కొన్నిసార్లు తప్పు తప్పు అని చెప్పడం వల్ల ఆ తప్పుగా భావించే శబ్దాలు అనేవి చేయకుండా సరైన భాషను అభ్యసించడం అనేది జరుగుతుంది శబ్ద అనుకరణ దశ. ఇక తర్వాత నాలుగవ దశ చూసుకుంటే దీన్నే శబ్ద గ్రాహ్యక దశ అంటాము. ఇది 5 సంవత్సరాల నుండి ప్రారంభమయ్యి 12 సంవత్సరాల వరకు కొనసాగుతుంది. శబ్దాలను గ్రహించి వాటిని అందించడం అనేది జరుగుతుందన్నమాట ఈ దశలో. సో ఇవి గాయస్ మనకి భాషాభివృద్ధిలో ఉండే 4 ప్రధానమైన దశలు: పూర్వ భాషా దశ లేదా ప్రాగ్ భాషా దశ, ముద్దు మాటల దశ, శబ్ద అనుకరణ దశ, శబ్ద గ్రాహ్యక దశ. అయితే ఈ భాషాభివృద్ధి శారీరక అభివృద్ధి పరంగా చూసుకుంటే మనకున్న దశల్లో శైశవ దశ, పూర్వబాల్య దశ అని చెప్తాం కదా. ఈ దశల్లో భాషాభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో ఒకసారి చూద్దాం. సో మ్యాక్సిమం ఇక్కడ మనకి క్వశ్చన్ రావడానికి అవకాశం ఉండే ఏరియా ఏదంటే శబ్దానుకరణ దశ ఏ కాలాల మధ్య ఉంటుంది, నిబంధన ద్వారా భాషాభివృద్ధి ఏ దశలో జరుగుతుంది, అలాంటి ప్రశ్నలు అయితే మనకి అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత మనం వెళ్దాం. తర్వాత చూసినట్లయితే వివిధ దశల్లో ముఖ్యంగా భాషా వికాసం ఏ విధంగా జరుగుతుంది అంటే మనకుండేటటువంటి శరీర వికాస దశల్లో భాషా వికాసం ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. అందులో మొట్టమొదటిది శైశవ దశ గురించి మాట్లాడదాం. శైశవ దశలో శిశువు మాట ప్రారంభించడానికి ముందే తన భావాలను 4 విధాల ద్వారా వ్యక్తపరుస్తాడనమాట. అంటే శైశవ దశలో డైరెక్ట్గా శిశువు మాట్లాడడం అనేది జరగదు. కొన్ని పద్ధతుల ద్వారా అంటే 4 విధాలైనటువంటి ప్రక్రియల ద్వారా ఏం చేస్తాడంటే తన భావాలను తెలియపరుస్తాడు. చూద్దాం అవేంటో. ఫస్ట్ వన్ ఏడవడం. ఏడవడం ద్వారా స్టార్ట్ చేస్తాడు. తర్వాత ముద్దు పలుకులు, తర్వాత సైగలు, చివరగా ఉద్వేగాల ప్రకటన. ఈ వరుస క్రమం మనకి చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకుంటారు. ఏడవడం, ముద్దు పలుకులు, సైగలు, ఉద్వేగాల ప్రకటన ద్వారా తన భావాలను వ్యక్తపరుస్తాడు. ఇక శైశవ దశకు వచ్చేసరికి 18 నెలల నుంచి 2 సంవత్సరాల మధ్య, అంటే 1.5 నుండి 2 సంవత్సరాల మధ్య ఏం చేస్తాడు అంటే మనం చెప్పే మాటలు కానివ్వండి, లేదా అమ్మా నాన్నలు అంటే దాన్ని ఏమంటారు తల్లిదండ్రులు మాట్లాడేటటువంటి మాటలు కానీ అనుకరించడం మొదలు పెడతాడు. అవే మాటలను ఉపయోగించడం అనేది స్టార్ట్ చేస్తాడనమాట. ఈ దశ చివరికి వచ్చేసరికి మనకేమవుతుందంటే 3 లేదా 4 మాటలు ఉపయోగించేటటువంటి వాక్యాలను ఉపయోగించగలుగుతాడు శైశవ దశ చివరి అంకంకి వచ్చేసరికి. సో గుర్తుంచుకోండి, శైశవ దశ చివరి దశకు వచ్చేసరికి 3 లేదా 4 మాటలను ఉపయోగించి లేదా 3 లేదా 4 మాటలతో కూడుకున్న వాక్యాలను ఉపయోగించగలుగుతాడు. ఇక రెండవ దశ చూద్దాం, పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ ప్రారంభమయ్యే నాటికి పిల్లలకి ఏడవడం కానివ్వండి, ముద్దు పలుకులు మాట్లాడడం కానీ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, శైశవ దశ చివరికి వచ్చేసరికి 3 లేదా 4 మాటలతో కూడిన మాటలను మాట్లాడగలుగుతాడు కాబట్టి. ఇక పూర్వ బాల్య దశకు వచ్చేసరికి ఏమవుతుంది, ఈ పూర్వ బాల్య దశలో పదజాలం అనేది బాగా పెరిగి సాధారణంగా వాడే పదాలన్నీ కూడాను నేర్చుకుంటాడు. ఇక్కడ పదజాల అభివృద్ధి జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూస్తే మొదట దశలో మనం చూస్తే 3 లేదా 4 మాటలను ఉపయోగించి వాక్యాలు మాట్లాడగలిగే వ్యక్తి పూర్వబాల్య దశకు వచ్చేసరికి 6 నుంచి 8 లేదా 10 లేదా 6 నుంచి 8 లేదా 10 పదాలు ఉపయోగించగలిగేటటువంటి వాక్యాలను ఉపయోగించగలుగుతాడనమాట. అంతేకాదు ఈ దశలో ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లలు మాట్లాడడం నేర్చుకోవడం జరుగుతుంది కాబట్టి రోజు ఏదో కంటిన్యూగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. అందుకే పూర్వ బాల్య దశను మనం ఏమని పిలుస్తామంటే వాగుడుకాయ దశ అని పిలుస్తాం. సో TET అండ్ డిఎస్సిలో కీ పాయింట్ ఇక్కడ వచ్చింది చూడండి, వాగుడుకాయ దశ అని ఏ దశను అంటారు? పూర్వ బాల్య దశను అంటారు. ఎందుకంటే మాట్లాడడం నేర్చుకుంటారు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారనమాట. ఇక తర్వాత చూద్దాం, ఉత్తర బాల్య దశకు వద్దాం. ఉత్తర బాల్య దశలో వీళ్ళ యొక్క పరిధి పెరుగుతుంది. ఎందుకంటే పాఠశాలకు చేరుకుంటారు. అప్పటి వరకు కేవలం కుటుంబానికి పరిమితం అయిన వాళ్ళు ఇప్పుడు సమాజంలోకి ఎంటర్ అవుతారు. అందుకే దీన్ని ఏమని పిలుస్తామంటే సాంఘిక జీవనంకి వీళ్ళు ఎంటర్ అవుతారనమాట. కాబట్టి ఇక్కడ వాళ్ళకి అర్థమవుతుంది, సాంఘిక జీవనంలో మన రిక్వైర్మెంట్స్ చెప్పకపోతే ఎదుటి వాళ్ళ నుండి మనకి సరైన ప్రతిస్పందన రావని తెలుసుకుంటారు. అందుకే సాంఘిక జీవనానికి భాష చాలా ముఖ్యమైన సాధనమని ఈ దశలో గుర్తిస్తారు. ఇక తరువాత ఉత్తర బాల్య దశలో భాషాభివృద్ధి సాధారణంగా బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి చెందేటప్పుడు 4 విధానాలు అయితే ఉపయోగపడతాయి. అందులో ఒకటి తల్లిదండ్రులు అయితే గృహంగా ఉంటుంది. ఇక 2 టీవీ, రేడియో, మీడియా. ఇక మూడవది అయితే చదవడం. 4 పాఠశాలకు అప్పుడే చేరుకుంటారు కాబట్టి పాఠశాల ఉపాధ్యాయులు. ఈ 4 విధానాలుగా పిల్లల్లో భాషా వికాసం అనేది చాలా వేగంగా జరుగుతుంది. ఈ దశలో పిల్లలు వివిధ వ్యవస్థలతో సాధారణంగా బాగా భాష అభివృద్ధి చేసుకుంటారు. అంటే వివిధ వ్యవస్థలతో అప్పటి వరకు కూడా ఇంటికే అలవాటు పడిన పిల్లలు కాస్త పాఠశాలలకు చేరడం కానివ్వండి, లేదా మార్కెట్లో ఉండే షాప్స్కు వెళ్ళడం కానివ్వండి, లేదా కొత్త వ్యక్తులను పరిచయం కావడం వల్ల భాషా అభివృద్ధి బాగా చేసుకుంటారు. అంతేకాదు ఈ దశలో ఒకే పదానికి అనేక అర్థాలు నేర్చుకోవడం అనేది ఈ దశలోనే జరుగుతుందన్నమాట. దాన్ని మనం ఏమంటాం, నానార్థాలు అంటాం కదా. కేవలం ఒకే సందర్భంలో కాకుండా సమయస్ఫూర్తిని ఉపయోగించి కొన్ని సందర్భాలలో ఒకే పదానికి విభిన్న అర్థాలతో ఉపయోగించడం అనేది నేర్చుకుంటారనమాట. అంతేకాకుండా కొన్ని ప్రత్యేక సంబంధించిన అంటే కొన్ని ప్రత్యేకమైన పదాలు అని పిలుస్తాం మనం. ఈ ప్రత్యేకంగా ఉపయోగించే పదాలు కూడా ఇక్కడ వీళ్ళు ఉపయోగించగలుగుతారు. ఆ ప్రత్యేకమైనటువంటి పదాలు ఏంటంటే మర్యాదకు సంబంధించి పదాలు కావచ్చు, లేదా రంగులు, డబ్బులు, లేదా సాంఖ్యక శాస్త్రము, గణనలు చేసేటప్పుడు ఇలాంటి సంబంధించి ఒక ప్రత్యేక పదజాలాలన్నీ కూడాను ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడే పిల్లలు తమ గురించి గొప్పలు చెప్పుకోవడం అనేది మొదలు పెడతారు. అందుకే ఉత్తర బాల్య దశను మనం ఏమని పిలుస్తామంటే బడాయిలు చెప్పుకునే దశ అని పిలుస్తాం అన్నమాట. సో ఇది ఉత్తర బాల్య దశలో జరిగేటటువంటి ప్రధానమైనటువంటి మార్పులు. సో ఇక్కడ మళ్ళీ క్వశ్చన్, బడాయిలు చెప్పుకునే దశ అని దేన్ని అంటారంటే ఉత్తర బాల్య దశను అంటారు. ఇక తర్వాత చూద్దాం మనకు ఉండేది కౌమార దశ.
ఈ కౌమార దశ అనేది భాషాభివృద్ధిలో ఉన్నత స్థాయి అని చెప్తాం. ఎందుకంటే ఇక్కడ పదాలకు సరైన ఉచ్చారణలో పలకడం, ఉచ్చారణలో ఉపయోగించడం, పలకడంలో నైపుణ్యం పొందుతారనమాట. అంతేకాదు కౌమార దశకు వచ్చేసరికి సుమారుగా వీళ్ళు 40,000 పైన పదాలను తెలుసుకుంటారు. మరి దీనికి ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయంటే సీషోర్ అనే ఒక శాస్త్రవేత్త తన పరిశోధన ద్వారా తెలపడం అయితే మనకు జరిగింది. ఏంటంటే 10 సంవత్సరాల వయసు నాటికి సుమారు 34,300 పదాలు ఏర్పడతాయని రుజువు చేశాడనమాట. అంతేకాదు ఈ దశకు వచ్చేసరికి మరో మరో గొప్ప విషయం ఏంటంటే అమూర్త పదాలను కూడాను తెలుసుకుంటారు, అర్థం చేసుకుంటారు. ఇక ఈ దశలో ఉండేటటువంటి చివరి ఉన్నత స్థాయి భాషా అభివృద్ధి ఏమైనా ఉందంటే ఎదుటివారి మాటల్లోని నిందాస్తుతి. ఇక్కడ నిండా అని పడిందండి. నిందాస్తుతిలో వ్యంగ్యాన్ని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకోవడమే కాదు, అదే విధంగా రిప్లై కూడా ఇస్తారు. అంటే నిందాస్తుతిలో వ్యంగ్యాన్ని ఉపయోగించి మాట్లాడగలుగుతారనమాట. ఇది మనకి కౌమార దశలో జరిగినటువంటి భాషా వికాసం. ఇక తర్వాత చూస్తే భాషాభివృద్ధి అనేది అందరికీ ఒకేలా ఉంటుందంటే అందరికీ ఒకేలా ఉండదు. సర్వసాధారణంగా జరిగేటప్పుడు కూడాను కొందరిలో ప్రత్యేకమైన కొన్ని పరిస్థితుల వల్ల భాషాభివృద్ధి అనేది సవ్యంగా జరగదు. నిజానికి భాషాభివృద్ధిని ప్రభావితం చేసే కారకాలు ఏమి అంటే ఫస్ట్ వన్ వినికిడి లోపం. ఎందుకంటే సో అనుకరణ అనేది భాషకు ప్రధానంగా మొట్టమొదటిగా ప్రారంభమవుతుంది. అలాంటి అనుకరణ చేయాలంటే వాళ్ళకి వినికిడి ఉండాలి. వినికిడి ఉంటేనే వాళ్ళు ఏం చేస్తారు, అనుకరణ చేయడం జరుగుతుంది. కాబట్టి వినికిడి లోపం ఉంటే భాషాభివృద్ధి జరగదు. ఇక రెండవది ద్విభాషా వాతావరణం. సో కొన్ని గృహాలలో ఏమవుతుందంటే మాతృభాష వేరుగా ఉంటుంది, వాళ్ళు ఉండే వాతావరణం వేరేగా ఉంటుంది. ఇలా భాషలో ఏమవుతుందంటే సంక్లిష్టత ఏర్పడి భాషాభివృద్ధి అనేది సవ్యంగా జరగదు. ఇక మూడవది గృహ వాతావరణం. గృహ వాతావరణం అనేది కూడాను వాడుక భాష, పాఠశాల భాష వేరే రకంగా ఉంటే ఇక్కడ భాషాభివృద్ధి అనేది జరగదు. అదేవిధంగా సామాజిక వాతావరణం కూడాను అనుకూలంగా లేకపోవడం. ఉదాహరణకు వెనుకబడిన ప్రాంత పిల్లల్లో భాషా వికాసం సవ్యంగా జరగదనమాట. ఎందుకంటే అక్కడ వాడే భాష అనేది మనం ఉపయోగించే భాష అనేది వేరుగా ఉండడం వల్ల. ఇక చివరిగా మనం చేసుకుందాం అధ్యయన అలవాట్లు. సో సరైన అధ్యయన అలవాట్లు లేకపోయినప్పుడు కూడాను భాషా వికాసం అనేది సవ్యంగా జరగదు. చదవడంలో కానీ లేదా విద్యను అభ్యసించే పాఠశాలలో కానీ సవ్యమైన లాంగ్వేజ్ లేకపోతే అక్కడ కూడా భాషా వికాసం అనేది సవ్యంగా జరగదు. అయితే మన విద్యాపరంగా చూసుకున్నట్లయితే భాష ఉన్నట్లయితే భాషాభివృద్ధి బాగా జరిగినట్లయితే వాళ్ళ యొక్క ప్రతిభ అనేది అద్భుతంగా ఉంటుంది. వెంటనే ఏదైనా సరే రిసీవ్ చేసుకోగలుగుతారు, వెంటనే రిప్లై ఇవ్వగలుగుతారు. అందుకే భాషా వికాసం అనేది మన విద్యాభివృద్ధికి చాలా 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 ముఖ్యమైనది. కాబట్టి మనమైతే భాషా వికాసం పైన ఎక్కువగా దృష్టి సారించాలి. సో గాయస్, ఇది భాషా వికాసానికి సంబంధించి కంప్లీట్ వీడియో అయితే. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్.